అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. ఏమైనా భయాలు పోవాలంటే హనుమంతుడిని పూజించాలి అంటారు పెద్దలు. కానీ సంజీవరాయ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన ఆ ఆలయంలో మాత్రం ఆంజనేయుడు అనారోగ్యాలను నయం చేసే ధన్వంతరిగా భక్తుల పూజలు అందుకుంటున్నారు. అదే చిత్తూరు జిల్లాలో ఉన్న కొలువై ఉన్న అరగొండ శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయం. పచ్చని కొండల మధ్య కట్టిన ఆలయంలో ఉత్తర ముఖాన వెలిసి అనారోగ్యాల నయం చేయడం కాదు, ఏ పని మొదలుపెట్టినా విజయం చేకూరుతుందని అభయం అందిస్తూ భక్తులకు దర్శనమిస్తాడు అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి. ఇక్కడున్న తీర్థంలోని ఔషధ గుణాలున్న నీటిని తాగితే అనారోగ్యాలు నయం అవుతాయని అంటారు. అందుకే ఈ ఆలయాన్ని సంజీవరాయ క్షేత్రం అని పిలుస్తారు. పౌర్ణమి రోజుల్లో విశేషంగా జరిగే పూజలు, అందుకోసమే ప్రత్యేకంగా దేశం నలుమూలల నుంచి వచ్చే భక్తులను చూసినప్పుడు ఓ జాతరలా అనిపించడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఇందుకు ఒక స్థల పురాణం గురించి ఒక ఇతిహాసం ఉంది. అది ఏమిటంటే, లంకలో ఉన్న సీతమ్మను విడిపించుకునేందుకు శ్రీరామచంద్రుడు వానర సైన్యంతో కలిసి రావణుడి పైన యుద్ధం ప్రకటిస్తాడు. ఆ సమయంలో రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తు వల్ల లక్ష్మణుడు మూర్ఛపోతారు. అతడిని పరీక్షించిన సుషేనుడు అనే వానర వైద్యుడు లక్ష్మణుడు లేవాలంటే హిమాలయ పర్వతాలకు ఆవల ఉన్న సంజీవని మూలికని తీసుకురావాలని చెబుతారు. అలా రామాజ్ఞతో హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి సంజీవని పర్వతాన్ని చేరుకుంటాడు. ఎన్నో రకాల వనమూలికలతో ఉన్న పర్వతం పైన సంజీవని మూలికను గుర్తించలేక ఏకంగా ఆ పర్వతాన్ని పెకలించి వాయువేగంతో లంకకు చేరుకుంటాడు. ఆ క్రమంలో సంజీవని కొండలోని సగభాగం విరిగి ఓ చోట పడిపోతుంది. అలా పడిపోయిన ప్రదేశమే ఇప్పటి అరగొండ. అందుకే ఆ ప్రాంతాన్ని అర్ధగిరి అని కూడా పిలుస్తారు. సంజీవని పర్వతంలోని సగభాగం అరగొండలో విరిగి పడడంతో అందులో ఉన్న సంజీవకరణి, విశల్యకరణి, సంధాన వంటి వనమూలికలు భూమిలో నిక్షిప్తమై ఉన్నాయి అని అంటారు. కొండ విరిగి పడిన చోట నుంచి జలధార ఉబికి రావడం వల్ల సంజీవరాయ తీర్థం ఏర్పడిందని చెబుతారు. ఆ తీర్థంలోని నీటిలో ఔషధాలు, వనమూలికలు మిళితం కావడం వల్ల ఆ నీటికి అనారోగ్యాలు నయం చేసే శక్తి ఉందని అంటారు. అలాగే ఇక్కడికి మట్టిని శరీరానికి పూసుకుంటే చర్మ వ్యాధులు పోతాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ స్వామిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అనారోగ్యాలు నయం చేయడమే కాదు, విజయాలు అందించే స్వామిగాను ఇక్కడ ఆంజనేయుని కొలవడానికి మరో కథ ప్రచారంలో ఉంది. ఉత్తర దిక్కుకు అధిపతి అయిన కుబేరుడు అందుకే స్వామిని ఉత్తర దిక్కున ప్రతిష్ఠిస్తే ఆ స్వామిని కొలిస్తే సకల ఐశ్వర్యాలు, విజయాలు కలుగుతాయని ఉద్దేశంతో సప్తర్షుల్లో ఒకరైన కశ్యప మహర్షి స్వామి విగ్రహాన్ని సంజీవరాయ తీర్థం పక్కనే ఉత్తర ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతుంది. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలి అనుకునే భక్తులు ముందుగా ఇక్కడికి స్వామిని దర్శించుకుంటారు. ఈ ఆలయం చోళ రాజుల కాలం నుంచి ఉన్న అప్పట్లో చిన్న గోపురం మాత్రమే ఉండేదని, 2004 నుంచి దీన్ని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకొని అభివృద్ధి చేసినట్లు తెలుస్తోంది. గర్భాలయాన్ని నిర్మించడంతో పాటు పుష్కరిణి గోడల నిర్మాణం, భక్తులకు సకల సదుపాయాలు కల్పించడం వరకు ఎన్నో ఏర్పాట్లు చేశారు. పౌర్ణమి రోజున చంద్రకిరణాల ప్రభావం ఇక్కడి తీర్థంలో పడి ఆ నీటి మహిమ మరింతగా పెరుగుతుందని, అప్పుడు నీటిని తాగి స్వామివారిని దర్శించుకుంటే ఆరోగ్యం సొంతమవుతుందని నమ్మే భక్తులు ఈ ఆలయానికి 9 పౌర్ణమిలు వస్తారని చెబుతారు ఆలయ నిర్వాహకులు. ఆ రోజున స్వామికి సుదర్శన హోమం, సాయంత్రం ప్రాకారోత్సవం, ఆకుపూజ, వడమాల సేవతో పాటు ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తారు. ఇక్కడ స్వామితో పాటు ఇతర ఉపాలయాల్లో కొలువైన వరసిద్ధి వినాయకుడు, శివుడు, అయ్యప్పను కూడా దర్శించుకోవచ్చు. ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే, ఈ ఆలయానికి వెళ్ళాలంటే మొదట తిరుపతి లేదా చిత్తూరుకు చేరుకోవాలి. చిత్తూరు నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్న అర్ధగిరిని చేరుకునేందుకు నేరుగా బస్సులు ఉంటాయి. తిరుపతి నుండి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఎవరైనా దర్శించుకోవాలనుకుంటే మీరు ప్రయత్నం చేయండి వెళ్ళటానికి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.